హలో గైస్, ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజైతే మనము ఆంధ్ర స్టయిల్లో ఓళిగ రసం ఎలా చేయాలో నేర్చేసుకుందాం. ముందుగా ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో కాబోయే దినుసులు వచ్చేసి ఎండుమిర్చి, నెక్స్ట్ కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఇవి రెండు మంచిగా మరిగేంత వరకు మనము వేయించేసుకొని ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ ఎంత మంచిగా ఎంత ఎర్రగా టేస్ట్ మనకి మంచిగా రావాలంటే మంచిగా వేగనివ్వాలి. వేగించిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి సేమ్ తర్వాత మసాలా వేయాలి. మసాలా వచ్చే దినుసులు వచ్చేసి కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర రెండు మిక్స్ చేసేసుకొని పేస్ట్ చేసేసుకొని మంచిగా ఉడికించేసిన తర్వాత మనకు తగినంత పసుపు, కారం వేసేసుకోవాలి. పసుపు కారం వేసేసుకున్న తర్వాత టమాటో పేస్ట్, చింతపండు పేస్ట్ వేసేసుకొని మంచిగా ఉడకనించాలి. అది ఎంత మంచిగా ఉడికితే మనకు అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము కందిబ్యాళ్ళు లేదా శనగబ్యాళ్ళు ఉడికించేసుకొని మంచిగా పేస్ట్ చేసి మనం దాంట్లోకి వేసేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసేసుకుంటే మనకు ఓలిగ రసం రెడీ అవుతుంది. మంచిగా ఉడకనిచ్చిన తర్వాత ఫైనల్గా మనకు అవుట్పుట్ వచ్చేసి మంచిగా ఉంటుంది. ఆంధ్ర స్టైల్ చాలా మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.